Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో పన్నీర్ వెజ్ శవర్మాని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ పన్నీర్ శవర్మ బయట మార్కెట్లో తిన్నదానికన్నా మన ఇంట్లో చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు చూడండి, రెడీ అయిపోయింది తింటుంటే. ఇప్పుడు వెజిటేబుల్స్ని తీసుకుందాం. క్యారు, ఆలు, టమాటా, ఆనియన్ వీటిని పొడుగా స్లైడ్స్గా కట్ చేసుకుందాం. ఇది పచ్చిమిర్చి, ginger, onion, capsicum, paneer, cabbage అన్ని క్యూబ్లాగా కట్ చేసుకుందాం. ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జింజర్ పీసెస్ వేసుకుంటున్నాము. జింజర్ని చాలా సన్నగా తరుముకోవాలి. తురుముకున్న దాన్ని వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చిని కూడా సర్కిల్ లాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఆనియన్ స్లైడ్స్ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసుకున్నాము, సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ వేసుకోవాలి.
ఇదేం
క్యాబేజీ వేసుకుంటున్నాము.
స్మెల్ వస్తుంది చూడు.
కొంచెం లైట్గా వేసుకున్న క్యాబేజీ వేగిపోతుంది, ఏం కాదు. ఒక స్పూన్
స్మెల్తోనే అన్నీ చేసేసుకుంటున్నా.
కారం పొడి వేసుకున్నాం. పావు స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాము. మిరియాల పొడి, గరం మసాలా, ఉప్పు, పసుపు, ఆమ్చూర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అవి కలిపిన తర్వాత పన్నీర్ స్లైడ్స్ వేసుకున్నాము, పొడుగ్గా కట్ చేసుకున్నాయి, అది కూడా వేసి కలపాలి. ఇప్పుడు ఒక చపాతీ తీసుకున్నాము. ఆల్రెడీ చేసి పెట్టుకున్న చపాతీ ఉంటుంది కదా, అది వేడి మీద చిల్లీ సాస్ వేస్తున్నాను. కొంచెం వేసి చపాతీకి అప్లై చేసుకోవాలి. అయిపోయినాక మనం వెజ్ది పన్నీర్ది ప్రిపేర్ చేసిన మిశ్రమాన్ని ఇందులో పెట్టాలి. ఇలా పొడుగ్గా పెట్టాక టమాటా సాస్ వేసుకోవాలి, ఆనియన్ వేసుకోవాలి, లెమన్ జ్యూస్ వేస్తున్నాము. ఇప్పుడు దీన్ని రోల్ చేసుకోవాలి.
ఇప్పుడు బటర్ పేపర్ని దీనిపైన పెట్టి రోల్ చేయాలి. నేను మామూలు పేపర్ని రోల్ చేస్తున్నాను. బటర్ పేపర్ అయితే ఇంకా బాగా ఉంటుంది. మన పన్నీర్ షవర్మా రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టి ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ పిల్లలు ఇష్టంగా తింటారు. ఒక్క చపాతీ తినడానికి కష్టపడే పిల్లలు కూడా 2-3 షవర్మాలు ఈజీగా తినేస్తారు. Thank you friends.